హలో అండి, నమస్తే అండి. బాగున్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరు బాగోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. నేనైతే రెండు కేజీలు చికెన్ తీసుకున్నాను. బొక్కలతోటి చిన్న చిన్న పీసెస్ కొట్టి తీసుకున్నాను. ఇట్లాగా చికెన్కి అయితే ఇలా పెద్దగా కాకుండా చిన్న చిన్నగా తీసుకోవాలి బొక్కలతోటి. కల్లుప్పు వేసుకున్నానండి. ఇందులోని పసుపు ఒక రెండు స్పూన్లు పసుపు కూడా వేసేసానండి. శుభ్రంగా ఇవన్నీ కడిగేసుకోవాలి మంచిగాను. ఇదంతాను ఫోర్ టైమ్స్ ఫైవ్ టైమ్స్ కడిగేసుకోవాలి, స్మెల్ రాకుండాను. చికెన్ ఉంది కదండి, వాటర్ లేకుండా శుభ్రంగా కడిగేసుకున్నాను దీన్ని. ఇప్పుడైతే సాల్ట్ రెడీ చేసుకుంటున్నానండి. నేనైతేనండి చికెన్ తీసుకున్నాను కదండి, శుభ్రం కడిగేసుకుని పక్కన పెట్టేసుకున్నాను. ఇది నేనైతేనండి కల్లుప్పు తీసుకున్నాను పచ్చడికి. కల్లుప్పు వేసుకుంటేనే బాగుంటుంది. అలాగని కాదని మీరు కూడా సాల్ట్ వాడుకోవచ్చు. నేనైతే కల్లుప్పు మిక్సీ పట్టేసుకుంటున్నానండి. నేనైతేనే మిక్సీ పట్టేసాను కదండి, పక్కన పెట్టేసుకుంటున్నానండి. ఇది నేనైతేనండి కప్పుడు ధనియాలు తీసుకున్నానండి. ఇవి మంచిగా వేయించేసుకోవాలి. ఇందులోనే ఇందులోనే చెక్క, లవంగాలు, జా సాజీరా కూడా తీసుకున్నానండి నేను. ఇందులో వేసేసుకోవాలి ఇవి కూడాను. గసాలు కూడా వేసేసుకోవాలండి. నేనైతే వంద గ్రాముల గసాలు కూడా వేసానండి. అయిపోయినాయి కదండి, పక్కన పెట్టేసుకోవాలి. చల్లారాక మిక్సీ పట్టేసుకోవాలి మసాలా. చికెన్ అండి వాటర్ లేకుండా శుభ్రంగా బాగా ఉడకనివ్వాలి ముందుగా అయితేనే. ఇందులోనే కల్లుప్పు వేసేసుకోవాలండి. ఇందులో వేసేసుకుంటే ముక్కకు పడుతుంది. ఇలా ఏం చేసుకుంటే వల్ల ఆయిల్ వేసుకుంటాం కదండి, బాగా తొందరగా ఏగుతుంది, మంచిగా ఏగుతుంది ముక్క దీని.
తక్కువ టైం పడుతుంది అలా ఏం చేసుకుంటే. నేనైతేనండి నిమ్మకాయలు ఇలాగ టోర్ చేసుకుంటాను ఎక్కువ ఉన్నప్పుడు ఫ్రీజర్లో పెట్టుకొని. ఇప్పుడు జ్యూస్కి అయితే నిమ్మకాయ జ్యూస్కి చికెన్ పికిల్లోకి ఒక పది కాయలు తీసుకుంటున్నానండి నేనైతేని. ఎక్కువ ఉన్నప్పుడు ఇలా టోర్ చేసుకుంటే చాలా. నేనైతే పది తీసుకున్నాను కదండి, పక్కన పెట్టేసుకుంటున్నాను ఇది జ్యూస్కి. నేనైతే త్రీగా నేనైతేనండి కారం పొడి త్రీ మ్యాంగో కారం పొడి అయితే తీసుకున్నానండి. మూడు కప్పులు కారం పొడి వేస్తున్నాను నేనైతేని. సరిపోనంత రుచి సరిపోనంత కారం పొడి తీసుకుంటున్నానండి నేనైతేని. మీ ఇష్టం అండి, మీరు ఎక్కువ తీసుకోవచ్చు అంటే ఎక్కువ తీసుకోవచ్చు. చూసారు కదండి, ఇలా వాటర్ వచ్చేయాలి. చికెన్ పికిల్ చేసుకున్నప్పుడు అండి ఇలాగా స్కిన్ ఉండకూడదు, స్కిన్ ఉంటే మంచిగా ఉండదు. మసాలా కూడా మిక్సీ పట్టేసుకుంటున్నానండి. మసాలా కూడా మిక్సీ పట్టేసుకున్నానండి, పక్కన పెట్టేసుకుంటున్నాను. ఇది వాటర్ శుభ్రంగా పోమా పోయింది కదండి ఇదంతాను. నేనైతే వన్ కేజీ పల్లీల ఆయిల్ తీసుకున్నానండి. ఇందులోనే ఆయిల్ వేసేసుకోవాలి. సిమ్లో పట్టి బాగా ఆగనివ్వాలండి ముక్కలు. తిప్పుతూ ఉండాలండి ఇలాగా, అడుగున అది అంటుకుంటుంది వేగే వరకు. రెండు నిమిషాల మాటు తిప్పుతూ ఉండాలి. నేనైతేనండి మూడు వందలు కారం పొడి తీసుకున్నాను, వన్ ఫిఫ్టీ అల్లం పేస్ట్ తీసుకున్నాను నేనైతేని.
చికెన్ అయితే వేగిపోయింది కదండి. ఇలాగా ఇలా బ్రౌన్గా వేగాలండి చికెను. దీంట్లోనే అల్లం పేస్ట్ వేసేసుకుంటున్నాను. బాగా ముక్క పట్టేలాగా మంచిగా వేయించుకోవాలండి సిమ్లో పెట్టిది. అడిగినది అంటుకోకుండా తిప్పుకుంటూ ఉండాలండి. అల్లం పేస్ట్ వేసాం కదా, అడుగున అంటుకుంటుంది. నేనైతే చికెన్లోకి తాలింపు వేసుకుంటున్నానండి. చికెన్ అయితే మంచిగా వేగిపోయిందండి, పక్కన పెట్టేసుకుంటున్నాను. ఇవి ఇవన్నీ చల్లారాక ఉప్పు కారం అన్నీ వేసుకోవాలండి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకున్న ఆయిల్ వేసుకున్నానండి. దీంట్లో ఆవాలు వేసుకుంటున్నాను ఒక రెండు స్పూన్లు, ఒక రెండు స్పూన్లు జీరా కూడా వేసుకుంటున్నాను. ఇందులోనే ఒక పది పెద్ద రెడ్ పది రెడ్ చిల్లీ వేసుకుంటున్నానండి నేను. బాగా వేగనివ్వాలి ఇవి. ఇప్పుడు కరివేపాకు కూడా వేసుకుంటున్నాను. అయిపోయింది కదండి. చికెన్ చికెన్ పచ్చడిలో వేసుకుంటున్నాను.
మసాలా కూడా వేసేసుకుంటున్నానండి నేను. అన్నీ సమానంగా వేసుకోవాలండి, పులుపు అన్నీని. ఇందులో కారం పొడి కూడా వేసేసుకుంటున్నానండి నేను. రుచి సరిపోయినంత కారం పొడి వేసుకోవాలండి ఇందులోని సమానంగాను. పూర్తిగా చల్లారిపోయాక వేసుకోవాలండి, ఏడి మీద వేసుకోకూడదు కారం పొడి. ఇందులోని పులుపు కారం అన్నీ సమానంగా వేసుకోవాలండి. సాల్ట్ అదిని పూర్తిగా చల్లారిపోయాక లెమన్ జ్యూస్ వేసుకోవాలి. నేనైతేనండి లెమన్ జ్యూస్ తీసుకున్నాను. చల్లారిపోయాక పూర్తిగాను ఇందులో వేసేస్తున్నాను. సరి ఉప్పు కారం మసాలాలు అన్నీ సరిపోనంత రుచి సరిపోనంత కరెక్ట్గా వేసుకోవాలండి. నిమ్మకాయలకి వాటర్ లేకుండా నీట్గా తుడుచుకొని లెమన్ శుభ్రంగా పిండుకోవాలండి. ఇవి తడి ఉంటే పిక్కలు పాడైపోద్ది. లెమన్ జ్యూస్ అయితేనండి పది కాయలు పట్టినాయి రెండు కేజీలు చికెన్కి. ఒక రోజంతా వన్ డే అంతా పక్కన పెట్టేసుకోవాలండి ఇది పచ్చడి. అలాగైతేనే అంత ముక్కకి ఉప్పు కారం పులుపు అన్నీ కరెక్ట్గా పడుతుంది, మంచిగా ఉంటుంది. వన్ డే తర్వాత ఆయిల్ అంతా పైకి మంచిగా పులుపు కారం అన్నీ సరిపోనియండి, కానీ సాల్ట్ అయితే సరిపోలేదు. ఫస్ట్ రోజు నాడు మనం రైస్లో వేసి కలుపుకుంటాం కదా, సరిపోలేదు. మరి సరిపోలేకపోతే సాల్ట్ వేసుకోవాలి. ఇందులోని అన్ని ముక్కకు అదే సమానంగా పట్టాలి. నేనైతే ఒక గిన్నెలోకి అయితే తీసుకుంటున్నాను. రైస్లో వేసుకుని మనము కలుపుకొని చూడాలండి. కొద్దిగా అయితే ఉప్పు తక్కువ వచ్చింది, మళ్ళీ యాడ్ చేసుకోవాలి మనం.